Hi hello welcome to Rudra news. Tollywood లో నేనింతే సినిమాతో పరిచయమైన నటి abhinaya తనకు కాబోయే భర్తను సోషల్ మీడియా ద్వారా పరిచయం చేసింది. తెలుగులో కింగ్, శంభో శివశంభో వంటి సినిమాల్లో ఆమె నటించినప్పటికీ సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు మూవీలో చిన్న పాత్రలో బాగా ఆకట్టుకుంది. అలా టాలీవుడ్ లో చాలా సినిమాల్లో అభినయకు ఛాన్సులు వచ్చాయి. త్వరలో తాను వివాహ బంధంలోకి అడుగు పెట్టబోతున్నానని కాబోయే భర్తతో కలిసి గుడిగంట కొడుతున్న ఫోటోను abhinaya పంచుకుంది. ప్రస్తుతం ఈ ఫోటోలు వైరల్ అవుతున్నాయి. ఈ క్రమంలోనే మార్చి తొమ్మిదిన తమ నిశ్చితార్థం జరిగినట్లు తాజాగా మరోసారి ఆమె తెలిపింది. ఇప్పుడు తనకు కాబోయే భర్త ఫోటోను అభిమానులకు పరిచయం చేసింది. అతని పేరు సన్నీ వర్మ అని తెలిపింది. ప్రముఖ కన్స్ట్రక్షన్ కంపెనీలో ఆయన ఉద్యోగం చేస్తున్నట్లు తెలుస్తోంది. రోడ్లు, భవనాలు, నీటి పారుదల, ఎలక్ట్రికల్, మైనింగ్, రైల్వేల నిర్మాణంలో భాగమైన ఒక అంతర్జాతీయ సంస్థలో అతను పనిచేస్తున్నట్లు సమాచారం. కొద్ది రోజుల క్రితం ఒక ఇంటర్వ్యూలో పాల్గొన్న abhinaya తన ప్రేమను మొదటిసారి ఇలా రివీల్ చేసింది. నా చిన్ననాటి స్నేహితుడితో రిలేషన్లో ఉన్నాను. పదిహేనేళ్లుగా మా మధ్య బంధం ఉంది. త్వరలో అతన్ని పెళ్లి చేసుకోబోతున్నాను. నా వ్యక్తిగత విషయం ఏదైనా సరే ఎలాంటి భయం లేకుండా అతనితో పంచుకోగలను అని పేర్కొంది. కాగా నటి షేర్ చేసిన ఫోటోలను బట్టి అతడి పేరు కార్తిక్ గా తెలుస్తోంది. అతడి సోషల్ మీడియా పేజీలో అతడి పేరు సన్నీ వర్మ సిక్స్ గా ఉంది. అతడు ఎక్కడివాడు అని అతడి గురించి నెటిజన్లు సెర్చ్ చేయడం మొదలుపెట్టారు. ప్రస్తుతం abhinaya షేర్ చేసిన ఫోటోలు అందరినీ ఆకట్టుకుంటుంది. సినీ అభిమానులు ఆమెకు విషెస్ చెబుతున్నారు. పుట్టుకతో చెవిటి మూగ అయినప్పటికీ abhinaya సినిమాల్లో అద్భుతంగా రాణిస్తున్న సంగతి తెలిసిందే. ఇది వాల్టి టాపిక్. మళ్ళీ మరో అప్డేట్ తో కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి Rudra TV.